ప్రస్తుతానికి బషీరాబాద్ ఈడీ ఆఫీస్ వద్ద ఉన్నాము. సో మనతో పాటికి మాట్లాడడానికి రమ్యారావు గారు, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకురాలు ఉన్నారు. ఒకసారి అడిగి తెలుసుకుందాం. అంశం ఏంటంటే, మొన్న కేటీఆర్కి నోటీసులు వచ్చినాయి, సిట్ విచారణ జరిగింది, అంతకుముందుకు హరీష్ రావు జరిగింది, సో సంతోష్ రావుది కూడా జరిగింది. సో ఇప్పుడు ఫైనల్గా ఈ రాష్ట్రానికి రెండుసార్లు ముఖ్యమంత్రి చేసినటువంటి బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు మా కేసీఆర్ని టచ్ చేస్తే ఈ తెలంగాణ రాష్ట్ర ఆత్మగౌరవం మీద దెబ్బ కొట్టినట్టు అవుతుంది అని చెప్పేసి అంటా ఉన్నారు. సో అయినా కూడా ఈరోజు ఈయన ఇచ్చారు, సిట్ విచారణకు పోవాల్సిందే ఉన్నదా లేదా అసలు ఒకసారి మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఎట్లా చూస్తారు దీని మీద? అంటే రెండు సార్లు ముఖ్యమంత్రి చేసినప్పుడు కూడా ఆయన కూడా ఇట్లాంటి పరిస్థితి తప్పలేదు. దీని దీని స్పందన ఏంది మీది?
అంటే ఏ చీడ పీడ నా నీడ అని నమ్ముకుంటే ఈరోజు నోటీసులు వచ్చే పరిస్థితి కేసీఆర్ గారికి వచ్చింది. ఇప్పటికైనా కేసీఆర్ గారు, నేను ఒక ముఖ్య తెలంగాణ ప్రజల ఆశీర్వాదంతో ఒక ముఖ్యమంత్రిగా అయిన నేను ఈరోజు ఒక దోషిగా సిట్ ముందుకు ఎంక్వైరీకి వెళ్ళాల్సిన పరిస్థితి ఏ నికృష్టుని వల్ల వచ్చింది అని ఇప్పటికైనా కేసీఆర్ గారు గమనించుకోవాలి.
అంటే ఒక రకంగా చెప్పాలంటే మీరంతా ఒక ఫ్యామిలీ వాళ్ళు కదా, అంటే అట్లేమన్నా మీకు బాధ అనిపించే అవకాశం ఉందా, లేకపోతే కేసీఆర్ భయపడతారంటారు ఈ నోటీసులు? కుటుంబ సభ్యులు
కేసీఆర్ అస్సలు భయపడతారని అనుకోను, ఎందుకంటే నేను ఒక కుటుంబ సభ్యురాలుగా దగ్గర ఉండి చేస్తున్న వ్యక్తిని కాబట్టి. కాకపోతే ఆయనకు ఇంత దరిద్రపు అవస్థ వస్తుంది కళ అని నేను కూడా కళలో కూడా ఏ రోజు అనుకోలేదు. ఎందుకంటే అది ఆయనకైనా చేసుకున్నది కాదు, నమ్మించారు ఒక వ్యక్తిని అత్యంత అత్యంతగా నమ్మితే ఈ పరిస్థితి, ఇలాంటి పరిస్థితి వచ్చింది. గతంలో జయలలిత శశికళను నమ్మితే ఏ గతి శశికళకు దాపరించిందో మరి అది చూసుకొని కూడా కేసీఆర్ గారు మళ్ళీ ఈ ఈ శశికళ కొడుకును నమ్మినందుకు ఈ గతి వచ్చింది.
కేటీఆర్ను సిట్ విచారణ జరిపినప్పుడు దాదాపు ఏడు గంటల సమయం కూడా వృధా చేసిరు అక్కడ అని చెప్పేసి కేటీఆర్ అన్నారు. సో మళ్ళీ ప్రజా ఏది మన బీఆర్ఎస్ భవన్కి వచ్చి అక్కడ వాళ్ళతోని బీఆర్ఎస్ కార్యకర్తలతోని మాట్లాడుకుంటూ ప్రెస్ మీట్ పెట్టినప్పుడు కూడా అక్కడ మొత్తం ఏడు గంటల సమయం వృధా చేసి ఉల్టా నేను అడిగిన ఏమడిగినా క్వశ్చన్లు వేసినా వాళ్ళు నాకు సమాధానం చెప్పలేదు. ఒకవేళ ఇప్పుడు ఉన్నటువంటి బి ఏది మన బీఆర్ఎస్ పార్టీ వాళ్ళ మీద మీరు ఎన్ని సిట్ విచారణ జరుపుతున్నారు, ట్యాపింగ్ అని చెప్తా ఉన్నారు. సో మరి ఇప్పుడు ఉన్నటువంటి అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు చేయరని గ్యారెంటీ ఉన్నదా అని చెప్పేసి ఆయన అక్కడ క్వశ్చన్ వేసిరట, దానికి సమాధానం చెప్పలేదట.
ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు దోషులు కాదు, ఇక్కడ మిమ్మల్ని పిలిచింది సిట్టు, అంటే మీరు దోషులు అన్నట్టు. మిమ్మల్ని ఎంక్వైరీకి పిలిచిందంటే పిలిచినప్పుడు మీరు వచ్చి మీ మీద వచ్చిన ఆరోపణలకు మీరు చెప్పుకోవాలి, ఎక్స్ప్లెనేషన్ ఇచ్చుకోవాలి. కానీ ఏడు గంటల సమయం వేస్ట్ అయ్యింది అని అంటే మీరు పది సంవత్సరాల పాటు ఎన్ని వేల గంటల సమయం ఎన్ని వేల గంటల సమయం ఎవరిచ్చిండ్రు? తెలంగాణ ప్రజలు ఇచ్చిండ్రు. వాళ్ళ అందరి సమయం మీరు ఖరాబ్ చేయలేదా? ఈరోజు ఏడు గంటల మీ సమయానికి నా సమయం ఖరాబ్ అయింది అని అనుకుంటే ఎన్ని వేల గంటల తెలంగాణ ప్రజల సమయం ఖరాబ్ అయిపోయింది అని గమనించుకోవాలి.
అంటే కాంగ్రెస్ పార్టీ నిజంగానే బీఆర్ఎస్ పార్టీని అంటే కావాలని చెప్పేసి ఇలా ఈ కేసులలో ఇరికిస్తున్నారా, లేకపోతే వీళ్ళు చేసినటువంటి స్కాములు నిజంగానే ఉన్నాయా? ప్రజలకి ఏం చెప్పదలుచుకున్నారు? అంటే ఒక పార్టీ మీద ఒక పార్టీ మీద రోజు పొద్దున్న లేస్తే ఈ సీటు విచారణలు, ఫోన్ ట్యాపింగ్ అని చెప్పేసి తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి నాలుగు కోట్ల మంది ప్రజల మైండ్ ఏమన్నా డైవర్ట్ చేసే పాలిటిక్సా? ఇది ఎట్లా చూడొచ్చు?
ఇట్లా తెలంగాణ ప్రజల మైండ్ డైవర్ట్ చేసే రాజకీయం బీఆర్ఎస్ పార్టీ చేస్తుంది, బీజేపీ పార్టీ చేస్తుంది. కానీ మేము పక్కాగా గత పది సంవత్సరాలలో జరిగిన అడ్డగోలు అవినీతి, అన్యాయాలు, అక్రమాలన్నింటినీ కూడా తెలంగాణ ప్రజలకు బహిర్గతం చేయడం కోసము జరుగుతున్న విచారణలు ఏదైనా అది ఏ అంశంలో అయినా కూడా.
అంటే ఫైనల్గా మీరు అన్నది మేడం, ఇప్పుడు బీజేపీ అన్నదని చెప్పి అంటా ఉన్నారు, కానీ ఒక రకంగా చెప్పాలంటే కాంగ్రెస్ బీఆర్ఎస్ ఒకటనేమో రఘునందన్ రావు అంటున్నారు ఎంపీ, మరి మీరేమో వాళ్ళు ఒకటి అంటున్నారు, వాళ్ళేమో మిమ్మల్ని అంటున్నారు. అంటే మూడు పార్టీలను అవతలను ఇవతలను కలుపుకుంటున్నారు తప్పితే వాస్తవానికి ఎవరు ఎవరు కలుస్తున్నారు, అసలు ఏం జరుగుతుంది ఈ రాష్ట్రంలో అసలు?
ఏమో ఎవరు ఏం మాట్లాడుతున్నారో ఏం కలుస్తుందో కానీ కాంగ్రెస్ పార్టీకి మాత్రం ఎవరితోటి ఏది ఎలాంటిది సంబంధాలు, ఒప్పందాలు ఎలాంటివి లేవు. మా ఒప్పందం తెలంగాణ ప్రజలు మాకు ఇచ్చిన, మాకు వాళ్ళ ఆశీర్వాదంతో వచ్చిన ప్రభుత్వాన్ని చక్కగా చక్కగా ప్రజాపాలన చేసుకుంటూ తెలంగాణ ప్రజల సంక్షేమాన్ని చూడడమే మా ధ్యేయంగా ప్రభుత్వం భావిస్తుంది. గత పాలకులు చేసిన అవినీతి, అన్యాయాలు, అక్రమాలను బహిర్గతం చేయడం మాత్రం గ్యారెంటీ.
అంటే మీరు వచ్చిన పని ఏదైతుందో ఈ రోజు మీరు వచ్చారు కదా, సో అది ఎంతవరకు వచ్చింది, నెక్స్ట్ ప్రాసెస్?
లాస్ట్ వీక్ నేను ఈడీకి కంప్లైంట్ చేస్తే వాళ్ళు ఇంకా కొన్ని డీటెయిల్స్ అడిగారు. ఆ డీటెయిల్స్ తోటి ఈరోజు మళ్ళీ నేను రావడం జరిగింది. వాళ్ళు ఆల్రెడీ పరిశీలిస్తున్నామన్నారు, ఎంక్వైరీ స్టార్ట్ చేస్తామన్నారు. నెక్స్ట్ మంత్ సిక్స్టీన్త్కు నన్ను మళ్ళీ పిలుస్తామన్నారు. నెక్స్ట్ మంత్ సిక్స్టీన్త్కి ఇంకా వాళ్ళకి ఏమన్నా డీటెయిల్స్ కావాలని అంటే అప్పుడు నేను మళ్ళీ సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. తప్పకుండా నేను ఎవరి మీద అయితే కంప్లైంట్ చేశానో ఆ శకుని సంతోష్ వాళ్ళ టీం అందరు కూడా మేము ఈడీనైనా మేనేజ్ చేసుకుంటాము అనే రకంగా అడ్డగోలు మాటలు మాట్లాడుతున్నారు. అంటే వాళ్ళు ఎవరు కంప్లైంట్ చేయొద్దు, ఎవరు ప్రశ్నించవద్దు అనే విధంగా భయభ్రాంతులకు గురి చేసే విధంగా మాట్లాడుతున్నారు. కానీ ప్రజాస్వామ్యంలో వ్యవస్థల మీద నమ్మకం ఉన్న వ్యక్తిగా డెఫినెట్గా అక్రమాలు చేసిన వ్యక్తుల మీద ఇన్వెస్టిగేషన్ జరిగి చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది అని భావిస్తున్నా. అట్లనే ఈడీకి కూడా నేను అప్పీల్ చేసుకున్నాను. శకుని సంతోష్ అనుకున్నట్టు ఈడీ ఆఫీసర్లు ఏమి శకుని ఫామ్ హౌస్లో ఎడ్లు కాదు.
సో చూస్తున్నారు కదా రమ్యారావు గారు ఇప్పటిదాకా చెప్పినటువంటి మాటలు కూడా. సో కేసీఆర్ అయితే ఒక రకంగా మా కుటుంబ సభ్యునిగా నేను చెప్తా ఉన్నాను, ఆయన అయితే భయపడాడు. కానీ వాళ్ళు చేసినటువంటి అక్రమాలు కావచ్చు, వాళ్ళు చేసినటువంటి దోపిడీ కావచ్చు, ఈ రాష్ట్రాన్ని వాళ్ళు ఆ ఒక రకంగా చెప్పాలంటే మొత్తం దోచుకున్నారు. బీఆర్ఎస్ పార్టీ మొత్తం కూడా ఈ రాష్ట్రాన్ని మొత్తం భ్రష్టు పట్టించింది. సో అందుకని వాళ్ళకి ఈ రోజు ఇట్లాంటి స్థితి వచ్చిందని చెప్పేసి ఆమె చెప్తున్నటువంటి మాట. సో ఈ రోజు బషీరాబాద్ లో ఉన్నటువంటి ఈడీ దగ్గరికి వచ్చి ఆమె ఈ రోజు వాళ్ళని కలవ కలవడం జరిగింది. సో ఆఫీసర్ని కలిస్తే కూడా జోగినిపల్లి సంతోష్ రావు పైన ఆమె అంతకుముందు కూడా వన్ వీక్ కింద కూడా ఇక్కడ ఆల్రెడీ ఈడీని కలవడం జరిగింది. వాళ్ళ వాళ్ళు చేసినటువంటి మైనింగ్ మైనింగ్ కావచ్చు, తర్వాత ఆ అవినీతి, వాళ్ళు చేసినటువంటి ప్రతి ఒక్కటి లిక్కర్ స్కామ్ కావచ్చు, ప్రతి ఒక్క అంశం మీద క్లియర్ గా ఈడీకి ఈ రోజు కూడా కలవడం జరిగింది. ఆ అన్ని విషయాలు కూడా క్లియర్ గా చెప్పడం జరిగింది. సో ఈ ఈ అన్ని విషయాలు కూడా ఈ రోజు మాట్లాడుతూ సో కేసీఆర్ కూడా ఫైనల్ గా ఈ రోజు చూసుకోవచ్చు, కేసీఆర్ కూడా ఆల్రెడీ ఆ నోటీసులు ఇవ్వడం జరిగింది. సో మరి ఆయనను కూడా రేపు ఆ సిట్ విచారణకు ఖచ్చితంగా పిలుస్తారు. అక్కడ కూడా మరి ఆయనతో ఏం చర్చిస్తారు, ఏం జరుగుతుంది. గతంలో ఆ రెండు రోజుల కింద కేసీఆర్ కేటీఆర్ కూడా పిలవడం జరిగింది. ఏడు గంటల సమయం మొత్తం వృధా చేసిరు, అక్కడ ఏం జరగలేదని చెప్పి చెప్పిండు. అంతకుముందుకు హరీష్ రావును కూడా పిలవడం జరిగింది. ఆయన కూడా ఏం లేదు సిట్ విచారణలో మేము ఖచ్చితంగా మేము ఎలాంటి చేయలేదు, తప్పు చేయలేదని చెప్పి అక్కడ నిర్ధారణ అయిందని చెప్పేసి వాళ్ళు చెప్తా ఉన్నారు. సో ఎంత మందికి పంపించినా కూడా మేము భయపడేది లేదు. బీఆర్ఎస్ పార్టీ మొత్తం ఈ ఈ రాష్ట్రంలో మమ్మల్ని టచ్ చేయలేరు ఎక్కడ కూడా. సో కాంగ్రెస్ పార్టీ నాయకులు బీఆర్ఎస్ పని అయిపోయిందని చెప్పి చెప్తా ఉన్నారు. కానీ అట్లాంటి ప్రసక్తి లేదు. ఈ రాష్ట్రంలో మళ్ళీ మేము ఖచ్చితంగా అధికారం వచ్చే దిశగా మేము ప్రయాణిస్తున్నాం అని చెప్పేసి హరీష్ రావు, కేటీఆర్ చెప్తున్నటువంటి మాట. సో ఇప్పుడు రమ్యారావు గారు చెప్పినటువంటి పూర్తి వివరాల్లో ఒకసారి చూస్తే కేసీఆర్ ఫ్యామిలీ కావచ్చు, లేకపోతే బీఆర్ఎస్ పార్టీ నాయకులు కావచ్చు, మొత్తం కూడా మోసాలకు అక్రమాలకు పాల్పడ్డారు కాబట్టి వాళ్ళ మీద ఇట్లాంటి సిట్ విచారణలు జరుగుతూ ఉన్నాయి. సో రానున్న రోజుల్లో ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ వాళ్ళ వాళ్ళు చేసినటువంటి అనేక అక్రమాలు కావచ్చు, వాళ్ళు అంతకుముందు చేసినటువంటి ప్రతి ఒక్క పనిని బయటికి తీసుకొస్తాం. సో అప్పటిదాకా మేము ఇట్లాంటివి ఏ ఒక్కటి కూడా ఆపం, ఖచ్చితంగా వాళ్ళ మీద ఉన్నటువంటి ప్రతిదీ కూడా బయటికి తీసుకొచ్చి ప్రజలకు చూపించే ప్రయత్నం చేస్తామని చెప్పేసి వారు చెప్తున్నటువంటి మాట. చూస్తూనే ఉండండి ప్రజావాహిని.